ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై ప్రతిపక్షాలు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని మంత్రి botcha satyanarayana ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై ఎటువంటి సందేహాలు వద్దని, జిరాక్స్ పేపర్లు ఇస్తారు అనేది అబద్ధమన్నారు. భూ హక్కుదారులకు ప్రయోజనం కలిగేలా యాక్ట్ని తీసుకొస్తున్నామని తెలిపారు. దళారీ వ్యవస్థ ఉండకూడదని యాక్ట్ తెస్తున్నామని చెప్పారు. ఎన్నికల కోడ్ లేకపోతే తప్పుడు ప్రచారం చేసేవారిపై చర్యలు తీసుకునేవారమన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం చేయాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు సలహాలు సూచనలు ఇచ్చిందన్నారు.
అప్పటి నుంచి రాష్ట్రాలతో సంప్రదిస్తున్నాయి, రాష్ట్రాలు వచ్చి వారి వారి అభిప్రాయాలు చెప్తున్నాం, చేస్తున్నాం. మనం కూడా మన అభిప్రాయాలు చెప్పాం చెప్పాం మనం కూడా మనం ముసాయిదా తయారు చేస్తాం, మనం కూడా పంపాం పంపాం చేసాం. కానీ దాంతోపాటు రిజిస్ట్రేషన్లో ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ ఉన్న లోపాలని ఏదంటే ఇప్పుడు ఉన్న రిజిస్ట్రేషన్లో ఏంటంటే ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఒక దశ ఎవరు రైటర్ రైటర్ ఉంటాడు, రైటర్ ఉంటాడు, డాక్యుమెంట్ రైటర్ ఉంటాడు. ఆ రైటర్ దగ్గరికి వెళ్ళి ఆ రైటర్ ద్వారా మనం వచ్చి మనం ప్రక్రియ చేసుకోవడం అనేది మనకు అలవాటు. మధ్యవర్తులు ఉండకూడదు, అథారిటీ ఉన్న వాళ్ళే ఈ కార్యక్రమం చేయాలి, ప్రభుత్వం దీంట్లో పూర్తిగా ఉండాలి. దీన్ని ఇంకా త్వరితగతంగా ఆన్లైన్ సిస్టమ్ రావాలి, ఆన్లైన్లో మ్యూటివేషన్ అయిపోవాలి. అంతే అయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగకూడదు. వీటికన్నీ కూడా చట్టబద్ధత ఉండాలి, చట్టంలో లొసుగుల్లో లొసుగులు ఎక్కడ ఉండకూడదు, ఎక్కువ లిటిగేషన్కి ఆస్కారం ఉండకూడదు అని చెప్పని ఈ కార్యక్రమాలు చేశాం. దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ జరిగితే డాక్యుమెంట్ ఎవరంట, జెరాక్స్ కాపీ. ఎవడో నవ్విపోతాడు, జెరాక్స్ కాపీలు ఇవ్వడం ఏంటండి, నాన్ సెన్స్. ఎవడు చెప్పాడు జెరాక్స్ కాపీలు ఇస్తారని? ఈనాడికి రామోజీరావుకినో లేకపోతే ఆంధ్రజ్యోతి ఎండీకి చెప్పారా చెప్పండి? ఎవడు చెప్పాడు? వీళ్ళ ఈ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ కమిషనర్ను లేకపోతే సెక్రటరీను ఏది పడితే అదే. ఎలక్షన్లు అయిపో ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే మీ క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తుంది చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి.